ఎలక్ట్రికల్ ఈవీ వాహనాలను ఉపయోగిస్తున్న వాహనదారులకు శుభవార్త. ఇంతకాలం ఛార్జింగ్ కోసం పడే ఇబ్బందులను ఇక్కడి నుంచి తొలగిపోనున్నాయి. ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచినటువంటి BYD కార్ల ఉత్పత్తి సంస్థ ఈ శుభవార్తను అందించింది. కేవలం ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వ్యవధిలో కార్ ఛార్జింగ్ పూర్తి చేసుకుని వెళ్ళవచ్చు అని చెప్పి ప్రకటించింది. ఈ మేరకు ఒక మెగావాట్ ఫ్లాష్ ఛార్జింగ్ వ్యవస్థని రంగంలోకి తీసుకొచ్చింది. బ్లేడ్ లిథియం ఫాస్ఫేట్ విధానాన్ని అమలుపరచడం ద్వారా బ్యాటరీని కేవలం ఐదు నుంచి ఎనిమిది నిమిషాల లోపు ఛార్జింగ్ చేయొచ్చు అని చెప్పేసి ప్రకటించింది. ప్రస్తుతం ఒక వాహనాన్ని ఛార్జింగ్ చేయాలంటే ఐదు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళే వాహనాన్ని సుమారుగా ఫాస్ట్ ఛార్జింగ్లో అయితే మూడు నుంచి నాలుగు గంటలు, మామూలుగా ఇంటి వద్ద ఉన్నటువంటి త్రీ ఫేజ్ ఛార్జింగ్లు కానీ పెట్టుకుంటే మనం దాదాపు ఎనిమిది నుంచి పది గంటల సమయం పడుతుంది. దీంతో ప్రయాణం చేయాలంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. పైగా ఎక్కువ ఎక్కువ ప్రాంతాల్లో ఛార్జింగ్ స్టేషన్స్ అందుబాటులో లేవు. దూర ప్రాంతాలు వెళ్ళడానికి ఒక రకంగా చెప్పాలంటే ఎలక్ట్రిక్ వాహనాల్లో ఒక సాహసం చేసినట్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే వాహనం బ్యాటరీ సామర్థ్యం తగ్గిపోతూ వస్తుందో మనం స్టేషన్కి వచ్చి వెతుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. తీరా స్టేషన్ దొరికిన తర్వాత అక్కడికి పోయి ఛార్జింగ్ పెట్టుకోవాలంటే అక్కడ సుమారుగా ఒక అరగంట సేపు మనకి ఆ కనెక్షన్ కోసం దానికి ఇబ్బందులు ఉంటున్నాయి. ఆ తర్వాత సుమారు రెండు నుంచి మూడు గంటల పాటు ఛార్జింగ్ చేయాలి. ఛార్జింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ ఇదే సమస్య మనకి ఎదురవుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చైనా సంస్థ ప్రకటించినటువంటి ఆ ఐదు నుంచి ఎనిమిది గంటల ఛార్జింగ్ కానీ పూర్తయితే ఇలాంటి ఇబ్బందులు ఉండవు. పెట్రోల్ వేయడానికి ఎంతసేపు పడుతుందో, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఒక వాహనం నింపుకోవడానికి ఎంత సమయం పడుతుందో అదే సమయంలో ఛార్జింగ్ పూర్తి చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అన్ని బ్రాండెడ్ కంపెనీలు కూడా ఈవీ వాహనాలు తయారు చేస్తున్నాయి. పెట్రోల్ వాహనాలతో పోలిస్తే ఈవీ వాహనాలు కొనడానికి ప్రజలు వెనుకంజ వేస్తున్నారు. వే ఖర్చుతో చూస్తే చాలా తక్కువ వ్యయం ఉన్నప్పటికీ, అంటే మైలేజ్ పరంగా చూస్తే మనకి చాలా డబ్బు ఆదా అవుతుంది ఎలక్ట్రిక్ వాహనాల వల్ల. కానీ ఇలాంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేయడం, భయాందోళనకు గురవుతున్నారు. మరోపక్క ఈ ఈవీ వాహనాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్లు, ఇందులోంచి ఎటువంటి కాలుష్యం కూడా వెలువడదు. ప్రస్తుతం డీజిల్ కార్లు కానీ పెట్రోల్ కార్లలో వెలువడుతున్నటువంటి కాలుష్యం వల్ల ఇబ్బందులు ఇబ్బందులు ఉంటున్నాయి. అయితే ఎలక్ట్రిక్ వాహనాలు ఎంత వరకు వస్తే, ఎంత పెరిగితే అంత కాలుష్యం మనకు తగ్గే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా దీనికి అన్ని రకాలుగా సహకరిస్తుంది. ఇప్పటికే సబ్సిడీ ప్రకటించింది. సబ్సిడీ ప్రకటించినప్పటికీ ఆ ఈ బ్యాటరీలు ఏవైతే ఉన్నాయో అది విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ప్రస్తుతం కానీ ఈ ఈవీ స్టేషన్లు కానీ చైనా రూపొందించిన అందుబాటులోకి వస్తే కార్లో బయలుదేరితే కనీసం ఐదు నిమిషాల్లో మనం ఛార్జింగ్ ఛార్జింగ్ తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చైనాలో నాలుగు వేల స్టేషన్లు నెలకొల్పుతున్నట్టు BYD సంస్థ ప్రకటించింది. ఈ BYD సంస్థ మన భారతదేశంలో కూడా చాలా కార్లు తిరుగుతున్నాయి. ఇప్పటికే ప్రొడక్షన్ ఇక్కడ కూడా మొదలుపెట్టారు. ఆ దిగుమతి అవుతున్నాయి, ఇక్కడ అసెంబ్లీ చేస్తున్నారు. ఈ వాహనాలకి ఛార్జింగ్ చేసుకోవడానికి ఇక్కడ కూడా స్టేషన్లు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ ఛార్జింగ్ సమస్య తీరిపోతుంది. మన భారతదేశంలో చూస్తే ఉత్తరప్రదేశ్ కంటే దక్షిణ భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఈ వాహనాల వినియోగానికి సంబంధించి ఇక్కడ కూడా స్టేషన్లు ఎక్కువగా పెట్టారు. ఇప్పటికే దాదాపుగా ప్రతి పెట్రోల్ బంకులో కూడా ఒక ఛార్జర్ పెట్టే విధంగా టాటా కంపెనీ ఒక ప్రణాళిక సిద్ధం చేసింది. ఇప్పటికే దాదాపుగా ఫిఫ్టీ యాభై శాతం పెట్రోల్ బంకుల్లో ఛార్జింగ్ వ్యవస్థను వదిలిపెట్టడం జరిగింది. అదే కాకుండా ప్రస్తుతం ప్రైవేట్గా కొంతమంది ఈ స్పీడ్ ఛార్జింగ్, ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇవి ఇంకా సంఖ్య పెరగాల్సి ఉంటుంది. అంటే ప్రతి అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం, అంటే BYD వినియోగం లెక్కల ప్రకారం చూస్తే ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక ఛార్జింగ్ స్టేషన్ ఉండాలి. అది కూడా ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ ఉండాలి. ప్రస్తుతం అయితే ఆ విధంగా లేవు. సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల మధ్యలోనే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్లు కనిపిస్తున్నాయి. ఈ చైనా సంస్థ కానీ ఈ ఐదు నుంచి ఎనిమిది నిమిషాల లోపు ఛార్జింగ్ వ్యవస్థను ప్రవేశపెడితే యాభై కిలోమీటర్ల దూరంలోనే ఈ స్టేషన్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్టేషన్లు ఎప్పుడైతే ఎక్కువగా వస్తుంటాయో ఈ ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది. ఎప్పుడైతే ఈ వాహనాల ఎలక్ట్రిక్ వాహనాలు కొనడానికి ప్రధానమైన ఆటంకం ఏంటంటే ఛార్జింగ్లు ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అన్న దాని మీదే ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం ఈ ఈ ఫాస్ట్ ఛార్జింగ్ మీద పెట్రోల్ వేసుకోవడానికి మనకి ఎంత సమయం పడుతుందో అదే సమయంలో ఛార్జింగ్ అని పూర్తయితే ఈ ఎలక్ట్రిక్ వాహనాలు కొనే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. క్రమంగా ఇప్పటికే చాలా సంస్థలు డీజిల్తో తయారు చేస్తున్న కార్లను నిలిపేయడం జరిగింది. కేవలం పెట్రోల్కి సంబంధించిన వాహనాలు మాత్రమే మార్కెట్లోకి విడుదల చేస్తున్నారు. ఇదే విధంగా ఈ ఎలక్ట్రిక్ వాహనాలు కానీ ఈ ఎలక్ట్రిక్ ఛార్జర్లు కానీ పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేస్తే దాదాపుగా పెట్రోల్ వాహనాలు కూడా తగ్గుముఖం పడుతుంది. ఇప్పటికే మన భారతదేశంలో లెక్కలు చూస్తే సుమారు ఇరవై నుంచి ముప్పై శాతం ఎలక్ట్రిక్ కార్ల కొనుగోలు పెరిగిందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. ఛార్జింగ్ స్టేషన్ల సమస్య పరిష్కారం అయితే ఈ సంఖ్య ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు పర్యావరణ పరిరక్షణ కలిగించేటువంటి ఇలాంటి ఎలక్ట్రిక్ కార్లు మార్కెట్లో ఎక్కువ శాతం పెరుగుతాయి. రోడ్ల మీద కూడా ఈ కార్లు ఎక్కువగా తిరుగుతుండడం వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒక పక్క మైలేజీ పరంగా వినియోగదారులకి కొంత మేలు జరిగితే పర్యావరణం పరంగా సమాజానికి కూడా మేలు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాహనాలు త్వరగానే ఎలక్ట్రిక్ వాహనాలు పెద్ద సంఖ్యలో మార్కెట్లోకి ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం కూడా ఎలక్ట్రిక్ వాహనాలకి ప్రోత్సాహకాలు అందిస్తుంది. మరోపక్క ఎలక్ట్రిక్ వాహనాలు ఎలక్ట్రిక్ ఛార్జర్లు కానీ పెద్ద సంఖ్యలో వస్తే వాహన కొనుగోలుదారులకు ఎంతో అనుకూలత ఏర్పడుతుంది. దీని ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలు మరింత సంఖ్య పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.